అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆగ్నేయ దీపం ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎవరు పెట్టాలి అనే విషయాలు తెలపబోతున్నాను. అలాగే ఆగ్నేయ దీపం పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు, పాటించవలసిన నియమాల గురించి కూడా తెలుసుకుందాం. ఆగ్నేయ దిశకు ముందు అధిపతి అగ్ని భగవానుడు. ఆగ్నేయ దిశకు ఆధిపత్యం వహించేవాడు నవగ్రహాల్లో ఒకడైన శుక్ర భగవానుడు. ఈ ఆగ్నేయ దీపాన్ని ముఖ్యంగా ఆడవాళ్ళు రోజు వంట చేసే గదిలో అంటే స్టవ్ పక్కన కుడివైపుకు ఆగ్నేయ మూలంలో అంటే ఉత్తరానికి దక్షిణానికి మధ్య మూల భాగాన్ని ఆగ్నేయ భాగంగా చెప్పుకుంటాము. ఈ భాగంలో ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. ముఖ్యంగా వంటగదిలో అన్నపూర్ణాదేవి అమ్మవారు ఉంటారని చెప్తారు. అందువలన ముందుగా అప్పట్లో కట్టెల పొయ్యికి పూజ చేసుకుని తర్వాత వంట చేసుకునేవారు. పేడతో అలికి ముగ్గులు పెట్టి తర్వాత వంట స్టార్ట్ చేసేవారు. కానీ ఇప్పట్లో ఆ కట్టెల పొయ్యి కనిపించడం కష్టం కనుక ఈ స్టవ్నే అన్నపూర్ణాదేవిగా భావించి ఈ స్టవ్ పక్కన కుడివైపున ఆగ్నేయ భాగంలో ఈ దీపం వెలిగించుకుంటాము. ఈ ఆగ్నేయ దీపాన్ని ముఖ్యంగా ఆడవారు రోజూ వెలిగించుకుంటే మంచిదే. కానీ ఇప్పుడున్న కాలంలో ప్రతి మనిషిది బిజీ షెడ్యూలే కనుక ప్రతి శుక్రవారం కూడా ఈ ఆగ్నేయ దీపాన్ని వంటగదిలో వెలిగించుకుంటే చాలా మంచిది. వంటగదిలో స్టవ్ పక్కన కుడివైపు ఇలా పసుపు రాసు అష్టతల పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గుపై ఒక పీఠమైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా దీపాన్ని వెలిగించుకోవచ్చు. అన్నపూర్ణాదేవి విగ్రహం ఉంటే ఈ పూజలో పెట్టుకొని ఈ పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దీపం ఆడవారే ఎందుకు వెలిగించాలంటే కిచెన్లో ఎప్పుడు మనమే ఉంటాం కనుక ఈ ఆగ్నేయ దీపాన్ని మనమే వెలిగించుకోవడం వల్ల సకల శుభాలు, ఆరోగ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ఈ మాఘమాసంలో ముఖ్యంగా ఈ ఆగ్నేయ దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అప్పట్లో ఆడవారు శుభ్రంగా స్నానం చేసి పొయ్యి వెలిగించేవారట. కానీ ఇప్పుడున్న కాలంలో టిఫిన్లు, లంచ్ బాక్సులు అన్నీ రెడీ చేయాల్సి వస్తుంది కనుక కనీసం కాళ్ళు చేతులు కడుక్కొనైనా చక్కగా స్టవ్ క్లీన్ చేసి దానిపై ముగ్గులు వేసి అప్పుడు వంట స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ పై పాలు పెట్టి తర్వాత ఏదైనా వంట స్టార్ట్ చేస్తే మంచిదని చెప్తారు. తెలిసి చేసినా తెలియక చేసినా అందరూ టీలు కాఫీలు మార్నింగ్ లేవగానే తాగుతారు కనుక ముందుగా అందరూ స్టవ్ మీద పాలే పెడతారు. ఈ ఆగ్నేయ దీపం వెలిగించే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్టవ్ పక్కన వెలిగిస్తాం కనుక స్టవ్ అనేది గ్యాస్కి సంబంధించింది కనుక కొంచెం జాగ్రత్త పడాలి. వెండి కుందులో కానీ మట్టి ప్రమిదలో కానీ ఏ ప్రమిదలో అయినా వెలిగించుకోవచ్చు. చక్కగా నువ్వుల నూనె వేసి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించుకోవాలి. దీపం వెలిగించిన వెంటనే దీపాన్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాం కనుక దీపానికి ఎప్పుడు కూడా కుంకుమ, పసుపు, అక్షతలు, పూలు సమర్పించాలి.
దీపం పెట్టిన తర్వాత దీపం చుట్టూ పూలతో అలంకరించుకోవాలి. మన దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు, లేదంటే ఒక పువ్వు రెండు పువ్వులైనా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ మాఘమాసంలో ఆగ్నేయ దీపం వెలిగించుకుంటే మంచిది. మనకు ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. సూర్యభగవానుడికి ఇష్టమైన మాసం మాఘమాసం. సూర్యభగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని చెప్తారు కనుక ఈ మాఘమాసంలో అయినా ఈ అగ్ని దీపాన్ని వెలిగించుకోండి. ఈ అగ్ని దీపాన్ని వెలిగించుకోవడానికి పెద్దగా ఖర్చు ఏమీ ఉండదు. ఈ ఆగ్నేయ దీప పూజకు పెద్ద పెద్ద నైవేద్యాలు చేసి సమర్పించాలని ఏమీ లేదు. కాకపోతే శుక్రుడికి తెలుపు అంటే ఇష్టమట. తెలుపు పదార్థం ఏదైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. పాలతో కానీ లేదంటే పటిక బెల్లం చిప్స్ కానీ పెట్టుకోవచ్చు. పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ లేదంటే వేడి చేసి చల్లార్చిన పాలలో తేనె వేసైనా పెట్టచ్చు. ఈ అగ్ని దీపం చాలా సింపుల్ కనుక కనీసం శుక్రవారాల్లో అయినా ట్రై చేయండి. ఆడవాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదట. ఆదివ భిక్షు పట్ల అపర దయామయురాలైన అన్నపూర్ణాదేవి అభయహస్తంతో అమృత పాయసం పట్టుకొని అమ్మా ఆకలి తీర్చమ్మా అని నోరారా పిలిచిన వారికి ఆ తల్లి అనుగ్రహం కలుగుతుందట. అన్నపూర్ణాదేవి ఆకలి తీర్చడంతో పాటు జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఈ వంటగదిలో రోజు కానీ లేదంటే కుదిరినప్పుడైనా ఇలా ఈ ఆగ్నేయ దీపాన్ని వెలిగించి అన్నపూర్ణాదేవి అనుగ్రహం పొందాలి. శుక్రుడికి తెలుపు రంగు ఇష్టమని చెప్పాను కదా, నేనైతే పటిక బెల్లం చిప్స్ ప్రసాదంగా పెట్టాను. ఎవరికి తోచిన ప్రసాదం వాళ్ళు పెట్టచ్చు. వీలు కొలిది పాలతో ఏదైనా నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు, లేదు అంటే పళ్ళైనా పెట్టుకోవచ్చు. ఓకే అండి, తెలుసుకున్నారు కదా ఆగ్నేయ దీపం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనే విషయాలను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.